నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు తప్ప ఇంకెప్పుడు కూడా అసెంబ్లీలో కనిపించలేదు. సో ఇప్పుడు రేపటి నుంచి అసెంబ్లీకి వస్తాను, ప్రతిపక్ష హోదా లేకున్నా కూడా వస్తాను, బట్ మాకు అసెంబ్లీ మొత్తంలో 40% టైం కావాలి మాట్లాడడానికి అంటున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
కాదబ్బా, ఇండియాలో ఏ నాయకుడైనా అసెంబ్లీకిలో నాకు ఇంత టైం ఇస్తేనే వస్తాను అనే నాయకుడు ఎప్పుడైనా ఎక్కడైనా చూసామా ఇండియాలో? ఈయన ప్రత్యేకంగా పుట్టాడంటే నాకు అర్థం కాదు. వాస్తవంగా అసెంబ్లీ రూల్స్ ప్రకారం ఎవరికి ఎంత టైం ఇవ్వాలనే రూల్స్ ఉంటుంది. ఒకవేళ ఏదైనా ఒక చర్చ జరిగేటప్పుడు ఎక్కువ టైం కావాలంటే ఈ చర్చ ఇంకా ముగియలేదు అన్నప్పుడు టైంని పెంచుతారు తప్ప, నాకు మీరు టైం ఇస్తేనే అసెంబ్లీకి వస్తానన్న ఏకైక రాజకీయ నాయకుడిని ఫస్ట్ టైం నా 55 ఏళ్ల జీవితంలో జగన్మోహన్ రెడ్డిని ఒకడినే చూస్తున్నా. ఎవడు కూడా అడగలేదు. ఈ ఇండియా చరిత్రలో ప్రతి డిబేట్ నేను చూస్తూ ఉంటాను, ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటాను. రాజకీయ నాయకుడు అనేవాడు ఎవ్వడూ కూడా అసెంబ్లీకి వస్తాను నాకు ఇంత టైం ఇస్తేనన్న ఉన్నటువంటి వ్యక్తి రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని ఒకనే చూస్తాను.
అరే మా పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు కూడా మాట్లాడారు, అందరి టైం నా ఇవ్వడానికి ఇస్తే నేను ప్రజల సమస్యల గురించి మాట్లాడతా అనే విధంగా అంటున్నారని చెప్పేసి అంటున్నారు.
మొదలు మొగుడా అంటే పెసరపప్పు అంటే పెళ్ళమా అన్నాడు. అసలు నువ్వు రావా ఇక్కడికి, నువ్వు వచ్చి మొదలుపెట్టు. నువ్వు ఇచ్చే స్పీచ్లో నిజాయితీ ఉండి, నువ్వు మాట్లాడే మాటల్లో నిజాయితీ ఉంటే ఎవడు నిన్ను కట్ చేస్తాడు, ఎవడు నీ మైక్ కట్ చేస్తాడో చూద్దాం. నిన్ను రమ్మని అడుగుతున్నాం. నువ్వు గెలిచి ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఇవాళ అసెంబ్లీకి రాను నేను, నాకు 11 సీట్లు వచ్చే ప్రతిపక్ష హోదా ఇవ్వండి నాకంటే, హోదా అనేది మనం అడిగితే వచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేది హోదా. అది గుర్తుపెట్టుకుని మసలాలా. తర్వాత ఇతను నాకు ఇందాక మీరు అడిగిన ప్రశ్న నాకు ఒకటే అనిపిస్తుంది, ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తానన్నాడు. లేదు ఓకే రాదని చెప్పి తెలిసిపోయింది. 10th class చదివినోడు సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది ఎక్కడైనా? 10th class చదివినోడికి గమస్తానా, గేట్ కీపరో లేకపోతే ఇంకోటో లేకపోతే ఆ సెక్యూరిటీ వస్తుంది. సాఫ్ట్వేర్ ఇమ్మంటే ఎలా ఉంటుంది? అలాగా 11 సీట్లు వచ్చిన వాడికి రాదు, 18 దాటిన వాడికే ఉంటుంది. అది సార్ రాజ్యాంగ రూల్స్. ఆ మాత్రం కూడా తెలియనటువంటి, ఆ మాత్రం కూడా తెలిసి కూడా ప్రజలను మోసం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
అంటే అసెంబ్లీకి వస్తే నాకు మాట్లాడడానికి టైం ఎట్లా ఇవ్వట్లేదు కాబట్టి బయట ఉండి నేను ప్రెస్ మీట్ లో ఎంతసేపు అయినా కూడా మాట్లాడుకుంటున్నా, ప్రజల సమస్యల గురించి మాట్లాడుతున్నా అని కూడా అంటున్నారు.
ప్రెస్ మీట్ ఎందుకు, ఇంట్లో కూర్చుని అదే అసెంబ్లీగా తయారు చేసుకుని సెట్ వేసుకుని, అప్పుడు సినిమా సెట్ వేసుకున్నట్టు వెంకటేశ్వర స్వామి మన టెంపుల్ సెట్ వేసుకున్నాడు కదా, అలా అసెంబ్లీ సెట్ వేసుకుని మాట్లాడుకోమని ఎవడొద్దన్నాడు?
తిరుపతి
అట్లా ప్రజావేదిక సెట్ వేసినట్టు, ప్రజావేదిక చంద్రబాబు నాయుడు ఫస్ట్ సేమ్ అదే సెట్ వేయాలంట.
ప్రజావేదిక సెట్ వేసినట్టు, అవును ప్రజావేదిక సెట్ వేసినట్టు వేసుకోమను, కానీ కోల్చొద్దు, సెట్లు కోల్చొద్దు. ఎందుకంటానంటే వాస్తవంగా ఇక్కడ మాట్లాడే అసెంబ్లీ గురించి, అసెంబ్లీలో నాకు ఇంత టైం ఇస్తేనే వస్తానన్న ప్రతిపక్ష నాయకుని ఒకరిని చూపిస్తే అప్పుడు ఎవడైనా మాట్లాడితే ఈయన అతీతుడా ఏంది ఇతను రాజకీయాలకి? రాజకీయ నాయకుడు ఇప్పుడు వచ్చిన తర్వాత ఒక ప్రజా సమస్య మీద మాట్లాడేటప్పుడు అర్ధాంతరంగా మైక్ కట్ చేస్తే ప్రజలంతా చూస్తూనే ఉంటారు. అరే పాపం జగన్మోహన్ రెడ్డికి అన్యాయం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి ప్రజల పక్షాన్ని నిలబడితే ఇవాళ మైకులు కట్ చేసి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుంటారు. అసలు నువ్వు రానే లేదు, నువ్వు వస్తావో రాదో తెలియదు, అసలు నువ్వు ఉంటావో ఉండవో తెలియదు. ఇన్ని పరిణామాల మధ్య నాకు ఇంతే ఇస్తే నేను అంతే వస్తానంటే అవన్నీ ఆశాస్పదంగా ఉంటాయి. ఏదో మ్యాటర్లో పెళ్లి చేస్తే నాకు తలబాగు కట్టండి నేను ఏదో చేసేస్తాను అన్నట్టు ఉందన్నమాట ఇది. అరే బాబు నువ్వు రా, వచ్చిన తర్వాత నిన్ను ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ప్రజలు నీకు నీ సపోర్ట్గా నిలబడతారు.
అందుకే అందరు ఎలా ఇదే క్వశ్చన్ వేస్తున్నారని చెప్పి ఇవాళ వచ్చాడు కదా,
వచ్చి ఏం చేశాడంట? నేనైతే చూడలేదు, నేను మరి ఆ టైంలో నేనేమో నేను చూడలేదు.
చూడలేదు మీరు.
వస్తాను అన్నాడని తెలిసింది. సరే అంతలా దొంగలా రావడం ఎందుకు, పబ్లిక్ వచ్చి అందరి ముందు కూర్చుంటే సరిపోతుంది కదా.
మగాడిలాగా వచ్చాడు. కాకపోతే వచ్చినా కానీ నల్ల టవల్ వేసుకుని కొద్దిగా ఇచ్చేసి వెళ్ళిపోయారు.
అదేంటది? అది రాజకీయ నాయకుల లక్షణమే కాదే.
రాజకీయ నాయకుల లక్షణం కాదంటే దానికి ఒక యాంగిల్ ఉంటుంది, దాని యాంగిల్ చూపించడానికి వచ్చారు.
రాజకీయ నాయకుల లక్షణం అంటే కూర్చుని అతనికి ఇచ్చిన సమయాన్ని, ఇప్పుడు వాల్యూ, ఇప్పుడు అసెంబ్లీ వాల్యూ తెలిసిన వ్యక్తి కూడా ఎవడో కూడా అలా చేయడు.
రేపు ఏంటి అనేది చూపిస్తారు.
అసలు అసెంబ్లీ పెట్టుకున్నంత ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? వచ్చాడు, వెళ్ళాడు, చూశాడు, తొంగు చూశాడంటే అది జరిగే పని కాదు. నీకు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలా, ప్రజల పక్షాన మాట్లాడాలా, ప్రజల పక్షాన నిలబడాలా. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి ఏమిటి, వీళ్ళు ఏమేమి తప్పులు చేస్తున్నారు అని నిలదీసి ప్రజల పక్షాన నిలబడితేనే వాడు రాజకీయ నాయకుడు అవుతాడు. వచ్చి తొంగు చూసి ఒంగు చూసిపోతే రాజకీయ నాయకుడు అవుతాడు.
సరే సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళు కాకుండా మిగతా 10 మంది ఉన్నారు కదా, ఆ 10 మందిలో ఏమైనా మాట్లాడగలుగుతారు ఎవరైనా?
అంటే ఇంకా
లేదంటే అందరూ కూడా
మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేదని చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. 10 మంది అవకాశం కూడా నా ఒక్కడికేమంటున్నారు. సరే రా, నువ్వు వచ్చిన తర్వాత కదా మాట్లాడేది. అసలు నిన్ను మాట్లాడనివ్వకపోతే ఇప్పుడు ప్రజలు ఏం చేస్తారంటే, ఏ సామాన్య పిచ్చోళ్ళు ఏం కాదండి. ఒక వ్యక్తికి అన్యాయం జరుగుతుందనో, ఒక వ్యక్తికి అసలు ప్రజాపక్షాన్ని మాట్లాడేటటువంటి రాజకీయ నాయకుడిని వెనక లాగేస్తున్నారని అనుకుంటే ప్రజలు ఊరుకోరు. అది తెలిసి చేస్తున్నాడా తెలియ చేస్తున్నాడా నాకైతే తెలుసు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తేనే బెటర్.